నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును, మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా, మరి చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ డెఫినెట్లీ.
సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
ఎలా
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఇక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు సిక్స్టీన్త్, ఇక్కడ రాసా అందుకనే డేటు సిక్స్టీన్త్కి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి, fifth sixth around that time మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
ఓకే. వక్రగతి ఉంది,
వక్రగతి వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు అదే.
మొత్తం వెళ్తున్నారు.
సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ థర్టీయత్ నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట. ఈ ఇలా ఉంది ఈ పరిస్థితి.
గోచారం ఇలా ఉంది.
ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో వన్ ఫైవ్ నైన్ లెవెన్ ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడ ఎక్కడి నుంచి మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకు చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్, కేతు యా యా
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
రెండు ఆహ్, ఆపోజిట్ కదా!
ఒకటే.
ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుందది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్‌గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేదిప్పుడు. జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం గానీ, కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్‌గా జాతిరత్నం చెప్తాం. కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశా విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో, లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుడిని పట్టి, రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
Right
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
right
so, ఆ ఫలితాలు కొంచెం జనరల్‌గా ఉంటాయి. సో, ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
right
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే
రైట్ తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉండబోతుంది సుధ గారు?
సరే, పొజిషన్స్ మళ్ళా చూద్దాం ఒకసారి. ఆహ్, మనం చూసామంటే కర్కాటక రాశిలో సెకండ్ లార్డ్ ఉన్నారు. అంటే ఏంటంటే సూర్యుడు ఉన్నారు. సో, కెరియర్‌లో షైన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా ముందుకెళ్ళే ఛాన్సెస్ చాలా బాగున్నాయి. అవుట్‌కమ్ చాలా బాగుంది. Financial situation especially first half of this month. అందుకనే ఇక్కడ వేసాను చూడు. First half of this month. ఇక్కడ మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సిందంటే అష్టమ శని. అష్టమ శని రిట్రోగ్రెషన్ అంటే ఏంటి? హెల్త్ పరంగా చాలా సెన్సిటివ్ అయిపోతారు.
ఓ
ఇప్పటి వరకు బాగుంది, చాలా బాగుంది అనుకునే వాళ్ళందరికీ శ్రమ అనేది అధికపడతారు. అంటే యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు అష్టమ శని ఏం చేస్తారు? ఏలినాటి శనిలాగే ప్రెషర్ అనేది ఇస్తారు. దేంట్లో? మనం చేసే పనులు ఫస్ట్. అది ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే బయటకు వెళ్ళి పని చేసేయడం. సో ఆర్థిక పరిస్థితిలో కొంచెం మెరుగుపడే chances first half of this month ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవాలంటే కూడా first half of this month చేసుకోవచ్చు. అలాగే సెకండ్ హౌస్లో మనం చూసామంటే ట్వెల్త్ లార్డ్ అంటే పన్నెండో ఇక్కడ కూర్చుని ఉన్నారు. కూర్చుని ఉంటే ఏమవుతుంది? ఖర్చులు అధికం.
అయ్యో
సింపుల్, ఖర్చులు చాలా చాలా అధికమవుతాయి. అలాగే ఏంటంటే twelfth and also third lord అయ్యారు.
మెర్క్యూరీ.
సో ఇక్కడ ఫోర్త్ లార్డ్ కూడా ఉన్నారు కనుక కొంచెం కంఫర్టబుల్. అందుకనే ఫస్ట్ హాఫ్ ఆఫ్, ఎందుకంటే రిట్రోగ్రెషన్కి వెళ్తున్నారు మళ్ళీ ఆగస్ట్లోనే, ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్ట్లోనే రిట్రోగ్రెషన్కి వెళ్తున్నారు.
అవును.
సో మళ్ళీ సెకండ్ హౌస్ని చూస్తారు కనుక ఖర్చులు అనేవి second half of this month చాలా ఎక్కువ అవుతాయి అని చెప్పడం జరుగుతోంది. Health sensitive because of Shani. తొమ్మిదో ఇంట్లో రాహు ఉన్నారు. సో రాహు ఏం చేస్తారు? మంచి ఇవి దారి చూపిస్తాడు, అంటే భాగ్యానికి దారి చూపిస్తారు. కానీ ఏమవుతుంది అక్కడ? అడ్డంగా ఆబ్స్టికల్ పెడతాడు. ఆ రాహు అంటేనే మాయ.
ఒక స్క్రీన్ పెట్టినట్టే కదా అలాగా. సో కమ్యూనికేషన్ స్కిల్స్ అవన్నీ బాగుంటాయి. కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కానీ ఏంటంటే దాంట్లో అభివృద్ధి చెందుతారు ఈ నెల అని చెప్పలేము. కొన్ని ఆబ్స్టికల్స్ అనేవి తప్పవన్నమాట. దాంపత్య జీవితం, ఎందుకంటే దాంపత్య జీవితం సెకండ్లో మనకి వీనస్ ఉన్నారు కనుక దాంపత్య జీవితం చాలా బాగుంటుంది, అనుకూల పరిస్థితి అని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే అందరినీ కలవడం, ఫ్రెండ్స్ని రిలేటివ్స్ని కలవడం, హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. కానీ అందరూ సపోర్ట్ చేస్తారు వీళ్ళకి అని చెప్పలేం. అంటే వాళ్ళకి ఎదురు ఆర్గ్యుమెంట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో బిజినెస్ పీపుల్కి ఎస్పెషల్లీ మనం మాట్లాడ అంటే ట్రేడర్స్ అంటాం మనం. ట్రేడర్స్కి first half of this month చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మంత్ ఏమో కొంచెం ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరితోనూ ఆర్గ్యుమెంట్స్, విభేదాలు పెట్టుకోకూడదు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడ్జస్ట్మెంట్ పీరియడ్ కింద తీసుకుని ముందుకు సాగచ్చు అనమాట. బాగుంటుంది, హ్యాపీగానే ఉంటారని చెప్పాలి. అలాగే ఏంటంటే ధర్మ ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి. ఎందుకంటే నైన్త్ రాహు మళ్ళీ, సో వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఏంటి, పుణ్యనది స్నానాలు అని చెప్తూ ఉంటాము.
అవును.
సో అవి కొన్ని ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట వీళ్ళకి. నెలంతా నెల పొడుగా అని మనం చెప్పలేము, కానీ వెళ్ళొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే పిల్లలు కూడా, ఎందుకంటే మెర్కురీ వీనస్ కలిసి ఉన్నారు అక్కడ, సో పిల్లలది కూడా బాగానే ఉంటుంది. మదర్ హెల్త్ కూడా మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కానీ ఖర్చులు మాత్రం తప్పు, అధిక ఖర్చులు. ఫైనాన్షియల్ ప్లానింగ్ వీళ్ళు తప్పక చేసుకోవాలి, పరిహారాలు వీళ్ళు తప్పక తప్పక చేసుకోవాల్సింది తప్పక.
పాటించాలి. హెల్త్ ఒకసారి చెప్పేశారు కదా, సెన్సిటివ్ అయిపోతుంది.
హెల్త్ అదే చాలా సెన్సిటివ్, చాలా సెన్సిటివ్ ఉంటుందని చెప్పాను కదా. అదేంటంటే second half of this month కొంచెం దిగితే కనుక కొంచెం బెటర్. ఎందుకంటే హాట్ ఫ్లషెస్ కానీ లేకపోతే ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి, సడన్గా హీట్ రావడం కానీ, ఎందుకంటే సన్ కూడానే ఉన్నారు కదా, సో సడన్ ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, అలా స్కిన్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఐ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇది జాతక రీత్యా మళ్ళీ చూడవలసిందే, మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాము.
యా ఓ రైట్ రైట్. మరి ఏం చేసుకోవాలండి, పరిహారాలు ఏం చేసుకోవాలి ఫర్ the peaceful time?
తప్పక ఏంటంటే విష్ణుమూర్తికి మన లక్ష్మీదేవికి అది చెప్పుకుంటూ వస్తున్నాం, శ్రావణమాసం కూడా వస్తుంది కనుక చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే శివపార్వతులు దంపతులకి పూజ చేయడం, ఎందుకంటే అనుకూల పరిస్థితి అన్నాను కదా, పూజ చేయడం అనేది మంచిది. అలాగే ఒక సుమంగళీలకి పిలిచి మనం మంగళవారం కానీ శుక్రవారం కానీ వాయనం ఇవ్వడం అనేది మంచిదన్నమాట.
Yeah
అలాగే బ్రాహ్మణులకు కూడా, ఎందుకంటే మనం చూసామంటే ఎక్కడున్నారు, లెవెన్ Jupiter ఉన్నారు.
eleventh place.
వాయనం ఇవ్వడం అంటే బ్రాహ్మణులకి దానం ఇవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. చాలా మంచి జరుగుతుంది అది.
Right.
అలాగే ఏంటంటే మనకి స్టూడెంట్స్ అంటే చదువుకోలేని స్టూడెంట్స్ కూడా మనం హెల్ప్ చేస్తే ఎస్పెషల్లీ ఎక్స్ట్రీమ్లీ బాగుంటుంది. లాంగ్ టర్మ్లో ఏంటంటే ఇవన్నీ బ్లెస్సింగ్స్ కింద ఉంటాయి అన్నమాట.
రైట్.
తప్పక చేస్తే బాగుంటుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఖచ్చితంగా చెప్పినటువంటి జాగ్రత్తలు వహిస్తూ అలాగే పరిహారాలు కూడా ఖచ్చితంగా చేసుకుంటూ కర్కాటక రాశి వారికి ఈ మంత్ అంతా చాలా ఆనందకరంగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.